హాయ్ అండి, నమస్తే. Welcome to real star Prasad ఛానల్కి. వచ్చేసి మనం వేదాయపాలెంలోని మెయిన్ రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి. ఫైవ్ ఫ్లోర్ అపార్ట్మెంట్ ఇది. వచ్చేసి ఈ పదిహేడు వందల ఎనభై తొమ్మిది స్క్వేర్ ఫీట్ ఉంది. సెకండ్ ఫ్లోర్లో ఉంది. వచ్చేసి కార్ పార్కింగ్, లిఫ్ట్ సౌకర్యం, జనరేటర్ సౌకర్యం అన్నీ కూడా కల్పించడం జరుగుతుంది. వచ్చేసి త్రిబుల్ బెడ్రూమ్ అండి, సెకండ్ ఫ్లోరు. వచ్చేసి మనం చూస్తున్నాం కదా, ఇప్పుడు వచ్చేసి బెడ్రూమ్ అండి. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్ లో కూడా మనకి అంతా సెల్ఫ్లు సెల్ఫ్లు అంతా కూడా ఇవ్వడం జరిగింది. అలానే వెస్టర్న్ టాయిలెట్, షవర్ అంతా కూడా నీట్ గా ఇవ్వడం జరిగింది. చూస్తున్నారు కదా, చాలా పెద్ద పెద్ద గదులు అండి. ఇది వచ్చేసి హాలు. వచ్చేసి ఇంకొక ఇదండి మన బాల్కనీ. ఇది ఏరియా. ఇది బెడ్రూమ్ లో బెడ్రూమ్ నుంచి బాల్కనీ ఏరియా చిన్నది. ఇక్కడ వచ్చేసి మనం ఇంకా ఇట్లా బయటకు వస్తే ఇది హాల్, మెయిన్ హాలు. ప్రైస్ విషయానికి వస్తే మూడు వేల ఎనిమిది వందలు పర్ స్క్వేర్ ఫీట్ చెప్తున్నారండి. అలానే కొంచెం ముందుకెళ్తే మనకి రైట్ సైడ్ లో ఒక బెడ్రూమ్ ఇవ్వడం జరిగింది, సెకండ్ బెడ్రూమ్. ఇందులో కూడా చాలా పెద్ద బెడ్రూమ్, పెద్ద బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. అలానే షెల్ఫ్లు కూడా ఇవ్వడం జరిగింది. అలానే దీనికి కూడా బాగా స్పేసెస్ తో టాయిలెట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ షవర్, వాషింగ్ వాషింగ్ చేసుకోవడానికి వాషింగ్ మెషిన్, అలానే టాయిలెట్, వెస్ట్రన్ టాయిలెట్ కూడా ఇవ్వడం జరిగింది. చూసారు కదా, ఇలానే అట్లనే ఇక్కడ కూడా షెల్ఫ్ కూడా బాగా ఇవ్వడం జరిగింది. అని బయటకు వస్తే మనకి ఇక్కడ ఆపో దీనికి ఆపోజిట్ లో ఇదంతా మెయిన్ హాల్. చూడు చూస్తారు కదా, చాలా పెద్ద హాల్ అండి. మనం చూసిన ఎదురుగా ఉండేదంతా మనకి డైనింగ్ ఏరియా అండి. ఇదంతా డైనింగ్ ఏరియా వస్తుంది. ఎదురుగా ఉండేది కూడా బాల్కనీ, బాల్కనీ ఇదంతా ఓపెన్ కిచెన్. మనం ఇదంతా వుడ్ వర్క్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. వాషింగ్ మెషిన్ కూడా ఇవ్వడం జరిగింది డైనింగ్ ఏరియాలో. ఇది బెడ్రూమ్ అయితే ఇక్కడ ఇక్కడ కూడా అంతా షెల్ఫ్లు ఇవ్వడం జరిగింది. చూసారు కదా, బీరువా పెట్టుకోవడానికి, ఇంకేమైనా పెట్టుకోవడానికి కూడా మనం వీలుగా ఉండే విధంగా వుడ్ వర్క్ కూడా షెల్ఫ్లు ఇవ్వడం జరిగింది. అలానే ఇక్కడ కూడా మంచి విశాలమైన పెద్ద బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. దీనిలో కూడా వాషింగ్ వాషింగ్ మెషిన్ ఇవ్వడం జరిగింది. అలాగే వెస్ట్రన్ టాయిలెట్. అలానే మనం ఇప్పుడు చూసేది డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియా రైట్ సైడ్ వచ్చేసి మనకి బాల్కనీ సెంటర్. ఇది వచ్చేసి కిచెన్ ఏరియా. కిచెన్ ఏరియా ఇది వాషింగ్ ఏరియా అండి. వాషింగ్ ఏరియా ఇప్పుడు మనం క్లీనింగ్ అంతా ఎక్కడే ఉంటుంది. ఇక్కడ కూడా రెండు ట్యాప్స్ ఇవ్వడం జరిగింది. గ్రిల్స్ ఇవ్వడం, ఎదురుగా గ్రిల్స్ కూడా మనకి పెట్టడం జరిగింది.
అలాగే ఇదంతా లెఫ్ట్ లో రైట్ సైడ్ కిచెన్ అండి. అలానే బాల్కనీ బాల్కనీ చెప్పారు కదా, బాల్కనీ ఇదంతా చూసారా. ఇదంతా ఎదురుగా కూడా మనకి బాల్కనీకి ఎదురుగా గ్లాస్ తో డోరు ఇవ్వడం జరిగింది. అలానే మనకి గ్లాస్ ఫిట్టింగ్ కూడా ఇవ్వడం జరిగింది బాల్కనీ ఏరియాలో. ఇదంతా మంచి ప్రైమ్ లొకేషన్ అండి. వేదాయపాలెం అంటే మంచి మంచి అపార్ట్మెంట్లు, ఇండివిజువల్ హౌస్లు, రిచెస్ట్ ఏరియా అండి. ఎవరైనా త్రిబుల్ బెడ్రూమ్ కోసం చూస్తున్నట్టయితే పదిహేడు వందల ఎనభై ఎనభై తొమ్మిది స్క్వేర్ ఫీట్తో ఇది బెస్ట్ ఆప్షన్ అనుకోవచ్చు.
ఎవరన్నా హౌస్ విజిట్ చేయాలంటే కింద స్క్రోల్ అవుతున్న కాల్ చేసి విజిట్ చేయండి. అలా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.